ఆఫ్ ఎడిటింగ్ వర్షన్ ఇచ్చేస్తున్నారు. ఈ లోపల పోస్ట్ ప్రొడక్షన్ పనులన్నీ జరుగుతూ ఉంటాయి సార్. అక్టోబర్ 6th ఎప్పుడు సెకండ్ హాఫ్ ఇచ్చేస్తున్నాం. కంఫర్టబుల్గా నవంబర్ 20th copy ఇచ్చేసి ఆల్ ఓవర్ the world పంపించేయాలనేదే plan sir. By the time 25th ఎప్పుడు సెన్సార్ కూడా చేపించేస్తాం.
కాదు, వినాయక చవితికి ఏమైనా ఇస్తున్నారా?
వినాయక చవితికి ఏం ప్లాన్ లేదు సార్ ఇప్పుడు ఏమి అంటే.
పాట త్వరలో పాట కానీ
అది ఒక డైరెక్ట్గా ఒక మంత్ ఎండ్లో, సెప్టెంబర్ ఎండ్లో ఇద్దామని సార్. రెండు సాంగ్స్ ఉన్నాయి ఇంకా ఇవ్వాల్సినవి. ఆ రెండు సెప్టెంబర్లో ఒకటి, అక్టోబర్లో ఒకటి ఇద్దామని.
కదా, ఒక రోజు ముందుగా
అలాంటిది కూడా ఉంది.
ఈవినింగ్ ప్రీమియర్లు వేస్తారని.
డెఫినెట్గా ఉంటుంది సార్. నవంబర్ 5th అని, అది నవంబర్ ఎండ్లోనే అలా చెప్దామని ఆ ప్లాన్ చేసుకుని చెప్దామని ఉంది సార్. ఎందుకంటే దానికి
సింహ గారు, సింహ గారు,
సార్ ఏదండి? సెప్టెంబర్ 2 ఎలా ఉస్తాద్ భగత్ సింగ్ మొన్న హీరో గారిని కలిసాము, అంతా అన్నీ చక్కగా హ్యాపీగా జరిగింది. We are starting the shoot in few days or few weeks. అయిపోయినాక మ్యాక్సిమం ఇన్ డిసెంబర్ జనవరి కల్లా షూట్ పార్ట్ అయిపోయేలా ప్లాన్ చేసుకుంటున్నాం.
అంటే పవన్ కళ్యాణ్ బర్త్డేకి ఏమన్నా స్పెషల్?
డెఫినెట్గా ఏదన్నా ఉన్న కంటెంట్లో మా దగ్గర ఉన్న తక్కువ ఈ లోపల 3-4 టీజర్లు అన్నీ వేసామండి. ఏదో ఒకటి స్పెషల్ అయితే ఉంటుందండి. కళ్యాణ్ గారి బర్త్డే అంటే డెఫినెట్గా మా సైడ్ నుంచి స్పెషల్ ఏదో ఒకటి ఉంటుంది.
సింహ గారు.
హాయ్ గారు, నా పేరు వెంకట అండి.